కిసాన్ కాంగ్రెస్ గజ్వేల్ మండల అధ్యక్షుడిగా రిప్పల అశోక్. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా నియామకమైన రిప్పల అశోక్ బుధవారం నియామక పత్రాన్ని సిద్దిపేట జిల్లా కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడు కొన్యాల బాలకృష్ణారెడ్డి చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా రిప్పల అశోక్ మాట్లాడుతూ, నా మీద నమ్మకంతో కిసాన్ కాంగ్రెస్ గజ్వేల్ మండల అధ్యక్షుడిగా నియమించిన కిసాన్ కాంగ్రెస్ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేశారు. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం నా శక్తి మేరకు పనిచేస్తూ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం కృషి చేస్తానని అన్నారు. అనంతరం కొన్యాల బాలకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని, అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూర్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో రైతుల పక్షాన పోరాడి రాష్ట్రంలో అధికారంలోకి కాంగ్రెస్ రావటానికి ఎంతో దోహదం చేసిన కిసాన్ కాంగ్రెస్ రాబోయే రోజుల్లో కిసాన్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ పటిష్టతకు కృషి చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కిసాన్ కాంగ్రెస్ ములుగు మండల అధ్యక్షుడు సింగం రాజు యాదవ్, జిల్లా సెక్రటరీ కరుణాకర్, పురుషోత్తం రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మా రాష్ట్ర కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షులు అన్వేష్ రెడ్డి గారి ఆదేశం మేరకు, అదేవిధంగా మా ఆల్ ఇండియా కిసాన్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కోదండరెడ్డి గారి ఆదేశానుసారం మరి కిసాన్ కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసే భాగంలో మరి రైతులకు అందుబాటులో ఉండాలన్నటువంటి విషయంతో గజ్వేల్ మండలంలో మరి కిసాన్ కాంగ్రెస్ పార్టీ ఆ ప్రెసిడెంట్గా చేసినటువంటి నాయకుడు భారతీయ జనతా పార్టీలోకి పోయినాక మళ్ళీ మనం వేయలేదు కాబట్టి ఈరోజు గజ్వేల్ మండల కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా తిరిపి రిప్పల అశోక్ గారిని, కోనాపూర్ గారిని నియమించనైనది. మరి ఈ నియామకం ఈ రోజు నుంచి చెల్లుబాటు అవుతుంది. దానివలన మరి ఈ రోజు నుంచి అశోక్ గారు గజ్వేల్ కిసాన్ కాంగ్రెస్ పార్టీ పటిష్టత కోసం గ్రామ గ్రామాన కిసాన్ కాంగ్రెస్ అధ్యక్షుల నియామకం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి కష్టకాలంలో ఈనాడు మనం ఏడా ఉన్నామంటే మరి మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు నియోజకవర్గంలో ఉన్నాం. మరి ఆ నియోజకవర్గంలో ఉన్నప్పుడు గతంలో ఆయన ఎంత ఇబ్బంది పెట్టినా మనం ఓర్చుకొనైనా కష్టపడ్డాం. మరి రానున్న ఎన్నికలలో గెలవడానికి కోసం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైనా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడానికి కిసాన్ కాంగ్రెస్ సన్నద్ధమవుతుంది ఈనాటి నుండే అని కూడా చెప్తున్నాను. ఎందుకంటే రైతుల సమస్యలు కాంగ్రెస్ పార్టీలో నెరవేరుతాయనే నమ్మకంతో మొన్నటి ఎన్నికలలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి సహాయ సహకారాలు, మరి అదేవిధంగా అది కిసాన్ కాంగ్రెస్ ఆల్ ఇండియా అధ్యక్షులు అన్ కోదండరెడ్డి గారు నిత్యం అనునిత్యం కూడా ఇప్పటికైనా రైతుల సమస్యలు ఏమున్నాయి, ఎక్కడున్నాయి, ధరణి మీద ఏముంది అని తెలుసుకుంటూ ఆ విషయాలన్నిటి కూడా మన ప్రభుత్వం రావడానికి కిసాన్ కాంగ్రెస్ మరి మా నాయకులు కోదండరెడ్డి గారు, మరి అన్వేష్ రెడ్డి గారు ఎంతో తీవ్రంగా కృషి చేసిరు. గత పది సంవత్సరాల నుండి మరి చేస్తున్నారు. నేను చూసినప్పుడు అంతకుముందు కూడా కోదండరెడ్డి గారు కష్టపడ్డాడు కాబట్టి మరి వాళ్ళు చెప్పినట్టు కిసాన్ కాంగ్రెస్ నాయకులకు కూడా మరి మన మార్కెట్ కమిటీలలో చోటు కల్పించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలను అమలు చేయడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి పాటుపడుతుంది. అందులో బస్సులు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మరి అదేవిధంగా గృహజ్యోతి, కరెంటు బిల్లులు మాఫీ. మరి ఆనాడు కరెంటు బిల్లులు అయితే ఉండే, కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు బిల్లులు లేవు. మరి అదేవిధంగా గ్యాస్ సిలిండర్ పన్నెండు వందల చిల్లర ఉండే. మరి ఈనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ మూడింటిని మరి ఈనాడు ప ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. మరి ఆనాటికి ఈనాటికి ఎంత తేడా ఉందో గమనించాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా రైతుల రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. మరి ఆ మరి ఆ విధంగా హామీ ఇస్తే హామీని రెండు లక్షల రూపాయల వరకు హామీని ఇవ్వడం జరిగింది. పదిహేనో ఆగస్టు నుండి అమలు చేయడం కూడా జరుగుతుంది. ఎందుకంటే రెండు లక్షల
నా పేరు రిప్పల అశోక్, కోనాపూర్ గ్రామం. నా తోటి పెద్దలకి అందరికీ నమస్కారం చేస్తున్నాను. నాకు గజ్వేల్ మండలం నుంచి మన కిసాన్ కార్డు అధ్యక్షులుగా ఇచ్చినందుకు ధన్యవాదాలు. నేను కాంగ్రెస్ పార్టీ కోసం నా శక్తివంతంగా పనిచేస్తాను. కష్టమైన నిష్ఠురమైన కష్టపడి పనిచేస్తా. రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ స్థానిక సమయం ఎన్నికల్లో కష్టపడి పనిచేస్తాను.